హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయినా, సినిమా లవర్ అయినా, లేదా రాజకీయాలపై ఆసక్తి ఉన్నవాడివైనా ఈ వీడియో నీ కోసమే. ఈరోజు మనం మాట్లాడబోయేది ఒక అసాధారణ వ్యక్తి గురించి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. సినిమాల్లో తన నటనతో కోట్లాది మంది హృదయాలను గెలుచుకున్న ఈ హీరో రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేశాడు. ఎందుకు పవన్ కళ్యాణ్ సినిమాల్లోనూ రాజకీయాల్లోనూ స్పెషల్? ఈ వీడియోలో మనం ఆ ప్రయాణాన్ని లోతుగా తెలుసుకుందాం. సో రెడీగా ఉన్నారా? అయితే వెంటనే మొదలెట్టేద్దాం. మొదటి భాగం, సినిమా రంగంలో పవన్ కళ్యాణ్. ఫ్రెండ్స్, ముందుగా మనం పవన్ కళ్యాణ్ సినిమా కెరీర్ గురించి మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ అసలు పేరు కొణిదెల కళ్యాణ్ బాబు. 1981వ తేదీ సెప్టెంబర్ 2న బాపట్లలో జన్మించాడు. చిరంజీవి గారి తమ్ముడిగా, నాగబాబు గారి తమ్ముడిగా అందరికీ సుపరిచితమైన పవన్ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్నాడు. పవన్ కళ్యాణ్ సినిమా ప్రయాణం మొదలైంది 1996లో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమాతో. ఈ సినిమా పెద్దగా ఆడకపోయినా పవన్ నటనకు అందరూ ఫిదా అయ్యారు. అయితే అసలు స్టార్డమ్ వచ్చింది 1998లో తొలి ప్రేమ సినిమాతో. ఈ సినిమా తెలుగు సినిమా చరిత్రలో ఒక క్లాసిక్ రొమాంటిక్ మూవీగా నిలిచింది. ఈ సినిమా జాతీయ అవార్డును కూడా గెలుచుకుంది, 6 నంది అవార్డులతో పాటు. తొలి ప్రేమ తర్వాత పవన్ వెనక్కి తిరిగి చూసుకోలేదు. బద్రి, ఖుషి, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది లాంటి సినిమాలతో ఆయన తెలుగు సినిమా రంగంలో తిరుగులేని స్థానాన్ని సంపాదించాడు. గబ్బర్ సింగ్ సినిమా అయితే 1912లో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి ఫిల్మ్ఫేర్ అవార్డును, సైమా అవార్డును గెలుచుకుంది. ఈ సినిమాలో పవన్ నటన, డైలాగ్ డెలివరీ, కామెడీ టైమింగ్ అన్నీ సూపర్బ్. పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక ప్రత్యేకత ఏంటంటే ఆయన వైవిధ్యమైన పాత్రలు చేశాడు. రొమాంటిక్ హీరోగా, యాక్షన్ హీరోగా, కామెడీ హీరోగా, సోషల్ మెసేజ్ ఉన్న పాత్రల్లో ఆయన అద్భుతంగా నటించాడు. వకీల్ సాబ్ సినిమాలో పవన్ నటన చూసినవారు సమాజంలో మహిళల హక్కుల గురించి ఆయన చూపించిన చైతన్యాన్ని మెచ్చుకున్నారు. ఇలా పవన్ కళ్యాణ్ సినిమాలు కేవలం వినోదం కోసం మాత్రమే కాదు, సమాజానికి ఒక సందేశాన్ని కూడా అందిస్తాయి. ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్కి ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి చెప్పకపోతే ఈ వీడియో అసంపూర్తిగా ఉంటుంది. ఆయన ఫ్యాన్స్ని పవనిజం అని పిలుస్తారు. ఈ పవనిజం అనేది కేవలం ఫ్యాన్ ఫాలోయింగ్ కాదు, ఒక భావజాలం. పవన్ సినిమాలోని డైలాగులు, ఆయన స్టైల్, ఆయన మాట్లాడే విధానం ఇవన్నీ యూత్లో ఒక జోష్ని తెప్పిస్తాయి. ఆయన సినిమాలు రిలీజ్ అయినప్పుడు థియేటర్లలో ఫ్యాన్స్ సందడి చూడముచ్చటగా ఉంటుంది. రెండవ భాగం, రాజకీయ రంగంలో పవన్ కళ్యాణ్. ఇప్పుడు మనం రాజకీయ రంగంలో పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకుందాం. సినిమాలో స్టార్గా ఉన్న పవన్ రాజకీయాల్లోకి ఎందుకు వచ్చాడు? ఈ ప్రశ్న చాలామంది అడుగుతారు. దీనికి సమాధానం ఆయన మాటల్లోనే ఉంది. పవన్ ఒకసారి ఇలా అన్నాడు, రాజకీయాలు మన జీవితాలను నిర్వహిస్తాయి. దాన్ని విస్మరించడం సాధ్యం కాదు. పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణం మొదలైంది 2014లో జనసేన పార్టీ స్థాపనతో. జనసేన అంటే ప్రజల సైన్యం. ఈ పార్టీని స్థాపించినప్పుడు పవన్ ఒక స్పష్టమైన లక్ష్యాన్ని పెట్టుకున్నాడు. సామాన్య ప్రజల సమస్యలకు పరిష్కారం చూపడం, అవినీతిని ఎదిరించడం, సమాజంలో సానుకూల మార్పు తీసుకురావడం. 2017లో పవన్ సినిమాల నుండి తాత్కాలికంగా విరామం తీసుకుని పూర్తిగా రాజకీయాలపై దృష్టి పెట్టాడు. ఆయన రాజకీయ ప్రయాణంలో ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొన్నాడు. 2019 ఎన్నికల్లో జనసేన పెద్దగా విజయం సాధించలేకపోయింది. కానీ పవన్ వెనక్కి తగ్గలేదు. ఆయన తన లక్ష్యంపై నమ్మకంతో ముందుకు సాగాడు. 2024 ఎన్నికల్లో జనసేన పార్టీ అద్భుత విజయం సాధించింది. పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచిన పవన్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాను సొంతం చేసుకున్నాడు. జనసేన పార్టీ 21 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ సీట్లను గెలుచుకుంది. అది 100% స్ట్రైక్ రేట్తో. ఇది చిన్న విషయం కాదు ఫ్రెండ్స్. పవన్ రాజకీయ సిద్ధాంతం ఏంటంటే రాజకీయాలు కులాలతో కాదు, భావజాలంతో నడవాలని. ఆయన ఎప్పుడూ సామాన్య ప్రజల సమస్యలపై దృష్టి పెడతాడు. రైతుల సమస్యలు, యువత ఉపాధి, మహిళల భద్రత, పర్యావరణ పరిరక్షణ. ఆయన మాటల్లో ఒక ఉదాహరణ చెప్పాలంటే 2015లో ఆయన ఇలా అన్నాడు: రాజకీయాలు అంటే కేవలం ప్రత్యర్థులను దెబ్బతీయడం కాదు, ప్రజల కోసం ఒక గొప్ప లీడర్గా సమాజాన్ని ఏకం చేయడం. ఈ మాటలు ఆయన రాజకీయ దృక్పథాన్ని స్పష్టంగా చూపిస్తాయి. మూడవ భాగం, సినిమా మరియు రాజకీయాల్లో పవన్ స్పెషల్ ఎందుకు? ఇప్పుడు అసలు ప్రశ్నకు వద్దాం. పవన్ కళ్యాణ్ ఎందుకు స్పెషల్? సినిమాల్లో ఆయన స్టైల్, డైలాగ్ డెలివరీ, ఎనర్జీ ఒక ఎత్తు అయితే, రాజకీయాల్లో ఆయన చూపించే చిత్తశుద్ధి, పట్టుదల, ప్రజల కోసం పనిచేసే తపన, ఇవి ఆయనను అసాధారణ వ్యక్తిగా చేస్తాయి. పవన్ కళ్యాణ్ సినిమాల్లో చేసే పాత్రలు ఆయన నిజ జీవితంలో కూడా కొంతవరకు ప్రతిబింబిస్తాయి. ఉదాహరణకు గబ్బర్ సింగ్లో ఆయన చేసిన పోలీస్ ఆఫీసర్ పాత్ర అవినీతిని ఎదిరించే, ప్రజల కోసం పోరాడే ఒక హీరో. ఇది ఆయన రాజకీయ జీవితంలో కూడా కనిపిస్తుంది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే పవన్ తన సినిమా రెమ్యూనరేషన్ని సమాజ సేవ కోసం ఉపయోగిస్తాడు. రైతుల కోసం, జనసేన పార్టీ కార్యకర్తల కోసం, సినిమా ఫైట్మెన్ల కోసం ఆయన ఎన్నో సాయం చేశాడు. ఇలాంటి విషయాలు ఆయనను ఒక నిజమైన హీరోగా చేస్తాయి ఫ్రెండ్స్. ఆయన సినిమా, రాజకీయ జీవితాల మధ్య సమతుల్యం కూడా అద్భుతం. 2017 నుండి 2019 వరకు సినిమాలకు దూరంగా ఉన్న ఆయన 2020లో వకీల్ సాబ్తో రీఎంట్రీ ఇచ్చాడు. ఇప్పుడు హరిహరవీర మల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ లాంటి సినిమాలతో బిజీగా ఉంటూనే డిప్యూటీ సీఎంగా తన బాధ్యతలను కూడా నిర్వర్తిస్తున్నాడు. పవన్ కళ్యాణ్ సినిమా, రాజకీయాల్లో ఒక స్ఫూర్తిగా నిలుస్తాడు. ఆయన ఫ్యాన్స్కి ఆయన ఒక హీరో మాత్రమే కాదు, ఒక ఆదర్శం. ఆయన మాటలు, చేతలు యువతకు స్ఫూర్తినిస్తాయి. సినిమా కంటే జీవితం పెద్దది అని ఆయన చెప్పిన మాటలు ఆయన జీవనశైలిని స్పష్టంగా చూపిస్తాయి. ఓట్రో ఫ్రెండ్స్, ఇది పవన్ కళ్యాణ్ సినిమా, రాజకీయ ప్రయాణం గురించి ఒక చిన్న గ్లింప్స్. ఆయన సినిమాలోని స్టైల్, రాజకీయాల్లోని చిత్తశుద్ధి, ప్రజల కోసం చేసే కృషి, ఇవన్నీ ఆయనను స్పెషల్ చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో మీ అభిప్రాయాలను తప్పక చెప్పండి. పవన్ కళ్యాణ్ గురించి మీకు ఇష్టమైన సినిమా ఏది?
లేదా ఆయన రాజకీయ ప్రయాణంలో ఏ విషయం మిమ్మల్ని ఆకర్షించింది? కామెంట్స్లో రాయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. జై హింద్.